ఓం నమో భగవతే వాసుదేవాయ. మే నెలలో కన్యారాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ మాసం మధ్యస్థంగా ఉంటుంది. గ్రహస్థితి కొన్ని ఆరోగ్య సమస్యలను సూచిస్తోంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది ఎంతైనా అవసరం. ప్రేమలో ఉన్న వారికి ఈ రాశి వారికి అనుకూల సమయంగా ఉంది. వివాహితులకు అవివాహితులకు వివాహమయ్యే శుభవార్తలైతే వింటారు. కొత్త సవాళ్లను ఎదుర్కోబోతున్నారనే చెప్పాలి. కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ నెలలో ఈ రాశి వారికి పదవ స్థానానికి అధిపతి అయిన బుధుడు, రాహువు మరియు కుజుడు ఉన్న ఏడవ ఇంటిలో బలహీనమైన రాశిలో ఉన్నందువలన ప్లేస్మెంట్స్ మిమ్మల్ని ఉద్యోగంలో కష్టపడి పనిచేసేలా చేస్తుంది మరియు విజయం సాధించడానికి అదనపు ప్రయత్నం కూడా మీరు చేయవలసి వస్తుంది. వ్యతిరేకత అనేది ఎక్కడైనా ఉంటుంది, కానీ వాటిని అనుకూలంగా మార్చుకునే సామర్థ్యం మనలో ఉంటే గనక ఎక్కడికి వెళ్ళినా విజయం మీ సొంతం అవుతుంది. మే పదిన బుధుడు ఎనిమిదవ ఇంట్లో మేషరాశిలోకి ప్రవేశించబోతున్నాడు మరియు ఈ ప్రవేశం కారణంగా కెరీర్లో హెచ్చుతగ్గులను చూస్తారు. కన్యారాశి విద్యార్థులైతే ఈ మాసం ప్రారంభంలో అనుకూలంగా ఉంది. ఐదవ ఇంటికి అధిపతి అయిన శని తన సొంత రాశిలో కుంభరాశిలో ఆరవ ఇంట్లో ఉన్నందువలన శని మిమ్మల్ని కష్టపడేలా చేస్తాడు. మరొక వైపు జ్ఞానదాత బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉండి ఐదవ ఇంటిని చూస్తున్నాడు కాబట్టి చదువు పట్ల సంకల్పాలను పెంచుకునేందుకు శ్రద్ధ అనేది పెట్టవలసి వస్తుంది. కుటుంబ విషయానికి వచ్చినట్లయితే ఈ నెలలో కొద్దిపాటి వాగ్వాదాలకు కూడా దిగే అవకాశం కనిపిస్తుంది. మీ ప్రవర్తన అనేది అదుపులో ఉంచుకొని కోపాన్ని అదుపులో ఉంచుకుంటే కుటుంబ సభ్యుల మధ్య కూడా ఇబ్బంది పరిస్థితి అనేది రాకుండా చూసుకోగలరు. నాలుగవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉన్నందువలన ఈ కారణం చేత కొద్దిపాటి డబ్బు వెచ్చించి తీర్థయాత్రలు చేయాలని ప్లాన్లు వేస్తారు. కుటుంబ సభ్యులతో వెళ్ళాలని, పర్యటించాలని చాలా సంతోషం చూపిస్తారు. బృహస్పతి ప్రభావం బట్టి మీరు మంచి నిర్ణయాలు కుటుంబంలో తీసుకుంటారు. కన్యారాశి వారికి ఈ మాసంలో ఆర్థిక జీవితం అంత అనుకూలంగా లేదు. ఆరవ ఇంట్లో శని, ఏడవ ఇంట్లో రాహు, కుజుడు, బుధుడు, ఎనిమిదవ ఇంట్లో శుక్రుడు, బృహస్పతి ఉండటం వల్ల ఆర్థిక ఇబ్బందులు అనేటివి ఎదుర్కోబోతున్నారు. ఖర్చులు కూడా బాగా వేగవంతమవబోతున్నాయి. మీ బడ్జెట్ కష్టపడి ఉండటానికి మీరు మీ శక్తితో ప్రతిదీ ప్రయత్నిస్తారు. మీ ఆదాయం కంటే మీ ఖర్చులు ఎక్కువగా ఉంటాయనే చెప్పాలి. ఆరోగ్యపరంగా ఈ నెల మీకు అనుకూలంగా కనిపించలేదు. బుధుడు బలహీనమైన మీనరాశిలో రాహు మరియు అంగారకుడితో ఉన్నందువలన ఆరోగ్యాన్ని కొద్దిపాటి హెచ్చు తగ్గులు రాబోతున్నాయనే అవసరం చూపిస్తోంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మీ కెరీర్ పరంగా మీరు చేసే ఎక్సర్సైజులు వీటిని అనుకూలించి మీ ఆరోగ్యం అనేది నిలబడుతుంది. బ్లడ్ తక్కువయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాధి బారిన పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రతిరోజు విష్ణు సహస్రనామాలు కనుక ఈ రాశివారు జపించగలిగితే మీ యొక్క జాతక రీత్యా ఉన్న ప్రతికూల పరిస్థితులు కాస్త మీకు అనుకూలంగా మారి ప్రశాంతమైన వాతావరణం ఇంటా బయట కూడా సంపాదించుకుంటారు. ధన్యవాదములు.